ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, CM రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి మనం. త్వరలో పెద్ద ఎత్తున ఐఏఎస్ అధికారులు బదిలీలు జరగనున్నాయి. ఆ జాబితాలో జిల్లా కలెక్టర్లు, డైరెక్టర్లు, కమిషనర్లు, సెక్రటరియట్లు ఉంటారని చెప్పేసి తెలిసిందే. పనితీరు సరిగా లేని బ్యూరోక్రాట్స్కు పక్కకు తప్పించేందుకు కసరత్తు చేసినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఈ ప్రక్రియ మొత్తం కేబినెట్ విస్తరణ తర్వాతే ఉంటుందని టాక్. ఇటీవల కాలంలో కొందరు కలెక్టర్లపైన వరుసగా ఫిర్యాదులు వస్తుండడంతో వారిని అక్కడి నుంచి బదిలీ చేసే అవకాశాలు అధికంగా ఉన్నట్లు సెక్రటేరియట్ వర్గాల్లో చర్చ జరుగుతుంది. అలాగే తమకు అప్పగించినటువంటి శాఖలను పట్టించుకోవడం లేదని ఆరోపణలు వస్తున్నాయి. సెక్రటరీ పైన సైతం తప్పించే ఛాన్స్ ఉన్నట్లయితే తెలుస్తుంది. ఇక తీరుమారని కలెక్టర్లపైన బదిలీ వేటు, గ్రామాల పర్యటన, గురుకులాలను సందర్శించాలని ఆ మధ్య జరిగిన కలెక్టర్లు, ఎస్పీల సమావేశంలో CM రేవంత్ గట్టిగానే చెప్పారు. అనంతరం కొందరు కలెక్టర్లు పనితీరు మార్చు మార్పు వచ్చినా మరికొందరు మాత్రం ఎటువంటి మార్పు రాలేదు. ఇక జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి కాలు బయట పెట్టడం లేదని ఫిర్యాదులు కూడా వస్తున్నాయి. అలాంటి ఆఫీసర్లను అక్కడి నుంచి తప్పించేందుకు సీఎంఓ కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. కొందరు కలెక్టర్లు పొలిటికల్ లీడర్లుగా మాదిరిగా వ్యవహరిస్తున్నారని, రూలింగ్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నారని, మంత్రులు, ఎమ్మెల్యేలు సూచనలు సైతం పట్టించుకోవడం లేదని ఆరోపణలు ఉన్నాయి. అలాంటి ఆఫీసర్లు అక్కడి నుంచి బదిలీ చేసి సమర్థులకు బాధ్యతలు అయితే అప్పగించనున్నారట. ఇక మంత్రులపైన పేచీలు, సెక్రటేరియట్ అవుట్. కొందరు సెక్రటరీ డైరెక్టర్లకు సంబంధించిన శాఖలు మంత్రులతో పేచీలు పడుతున్నట్లు తెలిసింది. అయితే మంత్రి ఓ విధంగా చెప్తే అందుకు విరుద్ధంగా నిర్ణయాలు తీసుకుంటున్నట్టు ఐఏఎస్లను ఆ శాఖల నుంచి తప్పించేందుకు సిద్ధమైనట్టు తెలుస్తుంది. కొందరు సెక్రటరీల పనితీరుపై పెద్ద ఎత్తున.